Welcome to A P ten news. Kavali Y S R C P youth నాయకులు తిరుమల శెట్టి మహేష్ కు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ యూత్ ఉపాధ్యక్షుడిగా పదవి పొందిన సందర్భంగా బుధవారం నాడు కావలి స్థానిక బారకాస్ హోటల్ వద్ద వైసీపీ యూత్ నాయకులు సమాధి చైతు, కార్తిక్, మహేష్ ఆధ్వర్యంలో బాణసంచా పేలుస్తూ తిరుమల శెట్టి మహేష్ ను శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి జై జగన్ అన్న, జై ప్రతాప్ అన్న అంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైసీపీ యూత్ ఉపాధ్యక్షుడు తిరుమల శెట్టి మహేష్ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం కల్పించిన జగనన్నకు, ప్రతాప్ అన్నకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. ప్రతాప్ అన్నను గెలిపించుకొని జగనన్నకు కానుకగా ఇస్తామని నూట డెబ్బై ఐదులో మొదటి సీటు కావలిదే అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి, మనోహర్, విష్ణు, దీపు, బంటి, చరణ్, సాయి, శివ, కిరణ్ భారీగా యువత పాల్గొన్నారు.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ప్రజల మనిషివి, ప్రభంజనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు పారాణివి. జనం కోసమే, జనం కోసమే, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు,
నాకు district vice president, youth vice president పదవి ఇచ్చారండి. నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను అన్నకి. నిరంతరం మేము పార్టీ కోసం కష్టపడి ప్రతాపన్న గెలుపు కోసం ముందుకు నడుస్తామని యూత్ తరపున, మా కావలి నియోజకవర్గ నియోజకవర్గం తరపున గట్టిగా పోరాడతామని, అన్నను మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలబెట్టుకొని ఇదే కావలి మెయిన్ రోడ్ సెంటర్లో ఊరేగింపుతో ఆయన తీసుకొచ్చుకుంటాం. మా కట్టె కాలే వరకు మేము మా ప్రతాపన్న కోసమే పనిచేస్తాం, ప్రతాపన్న కోసమే ఇష్టంగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో why not one seventy five అన్నదానికి ఫస్ట్ కావలితోనే స్టార్ట్ చేసుకొని మిగతా వన్ సెవెంటీ ఫోర్ కూడా చూపించుకుంటాం. ప్రతాప్ అన్నని మళ్ళీ గెలిపించుకొని అందరి ముందుకు వస్తాం. ఆయనే ఎమ్మెల్యేగా మళ్ళీ కావలికి ఖచ్చితంగా గెలుస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతాప్ అన్నకి మళ్ళీ thanks.
Updates కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.